హాయ్ అండి, ఎలా అయితే రాగి జావ అయితే కాస్తున్నానండి. స్వీట్గా అయితే చేస్తున్నాను. పిల్లలకు చాలా హెల్తీ ఫుడ్ అన్నమాట. నేనైతే వాటర్ అయితే వేసుకున్నాను గిన్నెలో. ఒక కప్పు పిండి అయితే తీసుకున్నానండి. ఒక కప్పు బెల్లం కూడా తీసుకున్నాను అనమాట. పిల్లలు ఎలాగైతే ఇష్టంగా తాగుతారండి. మజ్జిగ కలుపుతుంటే తాగుతలేదు, స్వీట్ స్వీట్గా అయితే తాగుతారు కదా, చాలా ఇష్టంగా తాగుతున్నారు. నీరు మరుగుతున్నాయి కదండి, బెల్లం అయితే వేసేసుకుంటున్నాను. అలా మరగపెట్టాలన్నమాట. బెల్లం వేసాక మరుగుతున్నాయి కదండి వాటరు. పిల్లలు అయితే చాలా హెల్తీగా అయితే ఉంటారంటండి, రోజంతా కూడా ఉంటారు. మనం పాలు కంట ఇలా జావ ఇచ్చుకుంటే చాలా పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటారనమాట. పిండి అయితే ఇలా కలిపేసుకున్నానండి పలచగా. మనం ఇలా కలుపుకుంటే పిండి ఉండల కింద రాదు, జావ చాలా బాగా వస్తుంది అనమాట. గిన్నెలో అయితే కలిపేసుకున్నాను నేను, అందుకే చక్కగా మరిగిపోయింది కదండి. బెల్లం నీళ్ళతో నీళ్ళు కూడా మరిగిపోతున్నాయి కదా. మనం అయితే పిండి అయితే కలుపుకున్న పిండి అయితే వేసేసుకుంటామే. అలాగా మనం బెల్లం మరుగుతున్న నీళ్ళలో పిండి అయితే వేసేసుకోవాలన్నమాట. చక్కగా తిప్పుకుంటూ వేసుకోవాలండి. జావ చాలా బాగా వస్తుంది. అలాగైతే పిల్లలు కూడా ఇలాగ ఇష్టంగా తాగుతారండి. ఇది బాగా హెల్తీ ఫుడ్ అనమాట. స్కూల్లో కూడా ఇస్తున్నారు ఇప్పుడు ఈ మధ్యకాలంలో. ఈరోజు సెలవు కదా, నేను అందుకు ఇంట్లో కాస్తున్నాను అనమాట. చూసారా, చాలా బాగా వచ్చింది జావ అయితే. 10 నిమిషాల్లో జావ అయితే తయారైపోతుంది. నేనైతే కొన్ని పాలు చుక్కలు అయితే వేస్తున్నానండి దింపుకునే ముందు. పాలు అయితే వేసేసుకున్నాను అనమాట. బాగా కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే ఇలా పాలు వేసుకుని బెల్లం వేసుకుని జావ కాసుకుంటే పెద్దవాళ్ళకు కూడా కాళ్ళు నొప్పులు ఉండవండి. చిన్న చిన్న వయసులోనే కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా. ఇలాగ మనం ఈ జావ ఇలా కాసుకుంటే కాళ్ళు నొప్పులు అన్న ఉండవు అన్నమాట. చక్కగా తయారైపోయిందండి జావ. 10 నిమిషాలు కూడా పట్టదన్నమాట. మనం ఇంట్లోనే చేసుకోవాలండి ఇలాంటివి. నేనైతే కట్టేసానండి, జావ అయితే తయారైపోయింది అనమాట. మీరు కూడా ట్రై చేసేయండి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు ఒక లైక్ అయితే చేయండి.